ఆ పక్కనేమో వడలేస్తున్నారు, అవి కూడా బాగున్నాయి, ఇవన్నీ రాస్తున్నావుగా.
ఒక ఐఏఎస్ అవ్వాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు,
ఏదిరా భయ్, నేనేమో హాబీలు అడుగుతుంటే ఈయనేంటి?
హాబీస్ అంటే మామూలుగా ఆడుకోవడము, సింగింగ్.
ఒక రిక్రియేషన్ తోటి ఒక ఆనందాన్ని ఇచ్చేది అని అర్థం.
అండ్ సార్, ఇప్పుడు ఐఏఎస్ కోచింగ్ తీసుకోవాలి లేదా ఒక ఐఏఎస్ అవ్వాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ముందు నుంచి కూడా ఎలాంటి హాబీస్ని అలవాటు చేసుకుంటే వాళ్ళకి ఫ్యూచర్లో ఐఏఎస్ చేయడం ఈజీ అనిపిస్తుంది? ఎలాంటి hobbies?
First hard work,
Hard work, okay. Hard work ఇది హాబీయా?
హాబీయే. రెండు కన్సిస్టెన్సీ. మూడు వాళ్ళకి ఒక ఫోకస్గా చదివే గుణం. నాలుగు బుక్ రీడింగ్ చదివి, అంటే అన్ని పుస్తకాలు కాదు, కొన్ని పుస్తకాలు చదవడం. ఐదు కమ్యూనికేషన్ స్కిల్స్. ఆరు రైటింగ్ స్కిల్స్. ఏడు సబ్జెక్టుల పట్ల ఇంటర్లింకింగ్ చేసుకోగలిగిన కెపాసిటీ స్కిల్స్. ఎనిమిది వాళ్ళు ఇవ్వబడిన సిలబస్ చదువుతున్న వాటిని ఓల్డ్ క్వశ్చన్స్ని చూసుకుంటూ దాంతోపాటు చేయగలగడం. మీకు ఆశ్చర్యపోతారు యాక్చువల్గా. మీరు అడిగిన క్వశ్చన్కి నేను ఇచ్చిన ఆన్సర్తో మీరు షాక్ అయ్యారు యాక్చువల్గా. ఏదిరా భయ్, నేనేమో హాబీలు అడుగుతుంటే ఈయనేంటి? ఎందుకంటే యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్న పిల్లలకి ఇంకో హాబీ ఏముండదు.
ఇంకే హాబీ ఉండొద్దు. అదే హాబీస్ అంటే మామూలుగా ఆడుకోవడము, సింగింగ్, ప్లేయింగ్, గేమ్స్ ఉంటాయి. సో మీరు వీటన్నిటిని వాటితో రీప్లేస్ చేసేసారు.
నేను వాటిని కూడా నిజంగా అన్ను అనద్దంటాను నేను. సరే, హాబీ హ్యాబిట్ రెండు పదాలకు అర్థాలు వేరు, తర్వాత చూద్దాం. అది ఎందుకు హాబీ ఉండద్దు అంటున్నానంటే, హాబీ యాక్చువల్గా దాన్ని డిఫైన్ ఏం చేస్తామంటే ఒక రిక్రియేషన్ తోటి ఒక ఆనందాన్ని ఇచ్చేది అని అర్థం. నేనేమంటున్నానంటే నీకు చదువే రిక్రియేషన్ అవ్వాలి, చదువే ఆనందాన్ని ఇవ్వాలి అంట.
ఓకే. అండ్ అలా చదవాలి అన్నప్పుడు ఇంట్రెస్టింగ్గా, అంటే మీరు అన్నప్పుడు రిక్రియేషన్ అంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా, కొంచెం హ్యాపీగా అనిపించేలాగా ఉండాలి అంటే స్టడీస్ని ఏ విధంగా మార్చుకోవచ్చు? లైక్ ఫ్లో చార్ట్స్ కానివ్వండి, లేదంటే డ్రాయింగ్ ప్యాటర్న్, అంటే గుర్తుపెట్టుకోవడానికి కూడా కొంతమంది నోట్స్ రాసుకోవడంలో కూడా కొంచెం నోట్ పాయింట్స్ రాసుకుంటారు కొంతమంది, కొంతమంది డ్రాయింగ్ బొమ్మలు వేస్తూ ఉంటారు. సో
అంటే మెమరీ టెక్నిక్స్ లేకపోతే ఇతరత్ర వాటిలో ఫ్లో చార్ట్స్ అని ఒక పదం ఉంటుంది, మైండ్ మ్యాప్ అంటుంటుంది దాన్ని. అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంతటిని అందులో ఏదో ప్రెసిడెంట్ యొక్క ఆ ఫంక్షన్స్ అన్నింటినీ కలిపి ఒక చిన్న మ్యాప్గా టైం టేబుల్గా గీసుకోగలగడం, లేదా ఏవైనా కొన్ని ప్రత్యేకంగా ఉన్న డేట్స్ హిస్టరీలో ఉంటే కనుక వాటన్నిటినీ ఒక చోట రాసుకుని గుర్తుంచుకునేలాగా వాటికి ఏదైనా కొంచెం లింకులు, ఇంటర్లింకులు పెట్టుకోగలగడం. మనకి ఉన్న వాటిల్లో మనం చేసే ఉదాహరణకి ఒక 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 ఫ్లో చార్ట్ గీసాం మనం. ఆ ఫ్లో చార్ట్ గీసిన తర్వాత ఆ ఫ్లో చార్ట్ ద్వారా మనం ఒకే ఒక పేజీ తోటి టోటల్ కంటెంట్ని గుర్తుండే అవకాశం ఉంటుంది.
టోటల్ ఇన్ఫర్మేషన్ గుర్తుపెట్టుకోవచ్చు.
దాన్ని ఏ గోడకో దేనికో కనుక మనం అలా పెట్టి ఉంటే కనుక ప్రతిసారి మనం దాన్ని చదువుకోగలుగుతాం. సో అందుకని ఆబ్వియస్గా నేనైతే ఏమంటానంటే వీటన్నింటినీ కలిపి ఒక మాటగా ఏం చెప్తానంటే ఈ గుర్తుంచుకోవడాలు, కాన్సన్ట్రేషన్లు లాంటివి కూడా వద్దంటాను నేను. ఎందుకంటే see at the end of the day అసలు ఈ గుర్తుంచుకోవడాలు ఏంటి, ఎందుకు అలా అంటే మనల్ని మనం ఎంత తక్కువ చేసుకుంటున్నామో చూడు. ఇప్పుడు ఒక సినిమా చూసావు అబ్బా నువ్వు, యానిమల్ సినిమా చూసావు, గుర్తుంటలేదా? బాహుబలి సినిమా చూసావు, గుర్తుంటలేదా? ఖచ్చితంగా ఆ సినిమా గురించి నువ్వు చెప్పలేవు. అప్పుడు నిన్న నువ్వేదో పెళ్ళికి వెళ్ళావు, పెళ్ళిలో ఎవరెవరిని కలిసావో ఇప్పుడు లిస్ట్ రాయమంటే రాయలేవా నువ్వు? నువ్వు పెళ్ళికి వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళి ఎలా వచ్చావు టోటల్గా నువ్వు చూసింది, చూడండి ఎందుకు చూసింది రాయంటే రాయలేవా? నేను లోపలికి వెళ్ళాను, వెళ్ళిన వెంటనే ఒక అందమైన అమ్మాయి కనిపించింది, ఆమె జడ బాగుంది. మరి సినిమా గుర్తున్నప్పుడు, పెళ్ళి గుర్తున్నప్పుడు, ఫంక్షన్ గుర్తున్నప్పుడు, పనికిమాల గుర్తున్నప్పుడు, పనికిమాల ఫ్రెండ్స్ వాళ్ళ బర్త్డేలు గుర్తున్నప్పుడు, నీకు నచ్చిన హీరో హీరో సినిమాలు గుర్తున్నప్పుడు, అందులో హీరోయిన్లు వాడు వేసుకున్న డ్రెస్సులు గుర్తున్నప్పుడు నీకు మరి ఎందుకు సబ్జెక్టులు గుర్తుండవు? హిస్టరీ గుర్తుండదా నీకు? జాగ్రఫీ గుర్తుండదా? పైగా కొంతమంది ఇంకా దారుణం చెప్పమంటావు, ఆశ్చర్యపోతాను, బోరు కొడుతుందండి అంటే. చదువుకుంటుంటే బో చదువుకుంటుంటే బోరు కొడుతోంది అంటే నీ బతుకే బోర్ అంటాను నేను. చదువుతుంటే బోరు కొట్టడం ఏంటి? ఐఏఎస్ అనే మహాయజ్ఞం, మహా తపస్సు, మహోన్నతమైన ఆశయాన్ని నువ్వు పెట్టుకున్నప్పుడు బోరు కొడతా అంటే
కంటిన్యూస్గా చదువుతూనే
ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి కావాలి అనుకున్న ఒక ఒక వ్యక్తి పోరాడి పోరాడి పోరాడే కదా వెళ్తాడు. సార్ నాకు బోరు కొడుతోంది సార్, పొద్దున్నే లేవాలనిపించట్లేదు సార్, కానీ సీఎం మాత్రం అవ్వాలనిపిస్తుంది అంటే ఓకే, అనిపిస్తుంది అంటే కుదరదు కదా, అనిపిస్తూనే ఉంటుంది అది. అనుకుంటే కష్టపడబ్బా, ఏం పెట్టుకుంటే కష్టపడు. మామూలుగా ఎప్పుడు నేను చెప్పే ఉదాహరణ, నరేంద్ర మోడీ ఉన్నారు, రెండుసార్లు పిఎం అయ్యారు, ఇంకోసారి పిఎం అవ్వడానికి ఆయన తాపత్రయపడుతున్నారు, తపన పడుతున్నారు, యజ్ఞం చేస్తున్నారు, వాటెవర్ you name it కష్టపడుతున్నారు. ఆయన ఎవరు మోటివేట్ చేస్తున్నారు? పొద్దున్నే వచ్చి మాలాంటి మోటివేషన్ స్పీకర్లు వెళ్ళి నా నాను ఖచ్చితంగా నమో నమో నరేంద్ర మోడీ, నువ్వు ఎలాగైనా అవ్వాలి, రెండు మూడోసారి హ్యాట్రిక్ కొట్టాలి, దానికోసం రెడీగా ఉండు. ఎవరు సుప్రభాతం పలుకుతున్నారా?
అది వాళ్ళ ఇన్బిల్ట్, వాళ్ళ వాళ్ళలో ఉండాలి.
ఇన్బిల్ట్. నీ కావాలంటే కష్టపడు అంతే, పొందాలి అనుకుంటే కష్టపడాల్సిందే. కష్టపడను ఇంక బోరు కొడుతున్నప్పుడు చేస్తున్న పని నీకు బోరు కొడుతుందండి, చదువుతుంటే బోరు కొడుతుందండి, గుర్తుంటలేదంటావేంటి? ఇవన్నీ సాకులు, ఈ తరంలో వచ్చిన వైరస్లు.
ఆ యూట్యూబ్లో లేకపోతే కనుక గూగులింగ్లో లేకపోతే కనుక ఇంకో వాట్సాప్లో చూసుకోవడానికి ఉన్న ఇంట్రెస్ట్ నీకు చదువు పట్ల లేదు. ఇండియన్ కాన్స్టిట్యూషన్ గుర్తుండకపోతే గుర్తుంచుకునేంత చదువాల్సిందే. గుర్తుంచుకునేందుకు నీకెంతటి నువ్వేనో కొన్ని రూట్లు కనుక్కోవాల్సిందే. దానికి ఎవరో మైండ్ మ్యాప్ ఇవ్వడం అంటే అసహ్యంగా లేదు. ఏ ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు ఫండమెంటల్ రైట్స్ అని ఉంటాయి. ఏ మొత్తాన్ని వేసుకుని నీ అంతటి నువ్వు చూసుకుని పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను ఓకే అని వేసుకుంటూ ఏది ఎక్కడుంది ఎక్కడుంది స్టేట్ గురించి ఏం చెప్తుంది, ఇంకోటి ఏం చెప్తుంది, డిఫైనింగ్ ఆఫ్ ఏమున్నాయి, ఆ డెఫినేషన్ ఏంటి, ఇదేంటి అదేంటి అని ఫండమెంటల్ రైట్స్ అంటే ఏంటి అని రాసుకుని ఒక పేపర్ మీద వేసుకుని దాని అంతటిని కలిపి నువ్వు తయారు చేసుకోలేవు ఫ్లో చార్ట్. దానికి ఎవరో మళ్ళీ ఫ్లో చార్ట్ తయారు చేయాలా? ఆడెవడో ఫ్లో చార్ట్ తయారు చేస్తే నువ్వేం చేస్తావు? అందుకు ఈ జనరేషన్ అలా తయారైంది.